నేను ఇద్దరు పిల్లలు ముగ్గురం కలిసి మేము గద్వాల నుంచి మహబూబ్నగర్కి వెళ్తున్నాం అనమాట. సో మహబూబ్నగర్ కంటే కంపల్సరీ ట్రైన్ జర్నీ ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే 1-1.5 అవర్లో వెళ్ళిపోతాం మనము. ఎక్స్ప్రెస్ అయితే ఇంకా త్వరగానే 1 అవర్లో వెళ్ళిపోతాం అనమాట. కొంచెం ట్రైన్ జర్నీ బాగుంటుంది. బస్సులో అయితే పిల్లలు ఒకటే దగ్గర కూర్చోలేరు కదా. ట్రైన్లో అయితే కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ ఇక్కడ తిరిగేస్తారు. ఇంకా వాళ్ళకి ట్రైన్ అనేది మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ట్రైన్కి వెళ్ళామన్నమాట అందుకే. సో కాసేపు అల్లరి చేశారు, తర్వాత పడుకున్నారు ఇద్దరు. ఇంకా కాసేపు లేచి అక్కడ ఇక్కడ చూస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ట్రైన్ అంటే ఒక ఇష్టం, ఎందుకంటే కొనుక్కునేవి వస్తుంటాయి కదండి అవి ఇవి. సో అందుకే వాళ్ళకి ట్రైన్కి వెళ్ళామమ్మా అంటారనమాట. సో కాసేపు విండో నుంచి చూపిస్తున్నాను అనమాట అవి ఇవి. మహబూబ్నగర్లో ఫంక్షన్ వచ్చేసి మహబూబ్నగర్లో అనమాట. సో అది వచ్చేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపది ఓనీల ఫంక్షను. సో అందుకే వెళ్తున్నాం మేము. తనకు వచ్చేది ఉండే మా ఆయన, కానీ డ్యూటీ వల్ల రాలేకపోయారనమాట. సో కాసేపు పిల్లలతో ఆడుకుంటున్నాను. గద్వాల నుంచి మహబూబ్నగర్కి వెళ్ళాలంటే 1 అవర్ లేదా 1.5 అవర్ పడుతుంది అనమాట. ఎక్స్ప్రెస్ అయితే ఎంత పెద్ద ప్రాబ్లం ఉండదు. అదైతే బస్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. సో మేము ట్రైన్ దిగేసాము. అక్కడ నుంచి ఆటో మాట్లాడుకుని ఆటోలో వెళ్తున్నాం అనమాట. ఆ రోజు వచ్చేసి అంబేద్కర్ జయంతి కాబట్టి అక్కడ కొత్త బస్ స్టాండ్ దగ్గర అంబేద్కర్ ఉంటుంది కదా, అక్కడ పూలమాలతో డెకరేషన్ చేస్తున్నారు అంబేద్కర్ని. ఇది వచ్చేసి ఎల్లమ్మ టెంపుల్ అనమాట. చాలా చేంజ్ అయింది. అప్పుడు రోడ్ అనేది కిందికి ఉంటుండే, ఎల్లమ్మ టెంపుల్ పైకి ఉంటుండే. సో చాలా వాళ్ళు వచ్చేసి అమ్మాయికి మేనత్త మేనమామ అవుతారనమాట. వాళ్ళు పనిలో నింపుతున్నారు అమ్మాయికి. సో ఇంకా తర్వాత వాళ్ళు సారీ యొక్క తెచ్చారనమాట వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు. సో ఆ సారీ చూద్దాం రండి. వాళ్ళు చాలా ఐటమ్స్ తెచ్చారనమాట. సారా తెస్తారు కదండి ఇలా ఫంక్షన్ అయితే మన తెలంగాణలో. సో ఇలా సారా మొత్తం తెచ్చారనమాట అమ్మమ్మ వాళ్ళు. తెలంగాణలో అంతే కదండి, ఏ ఫంక్షన్ అయినా సరే మనకు నాన్ వెజ్ ఉండాల్సిందే కదా. సో ఈ ఫంక్షన్లో నాన్ వెజ్ అనమాట. పాటలు వినబడితే చాలు మా చిన్న పాప పెద్ద పాప ఇద్దరు డ్యాన్స్ చేస్తూనే ఉంటారనమాట. సో వాళ్ళకు కొత్తనా పాతదా అనేది ఏమి ఉండదన్నమాట. వాళ్ళకి పాట వస్తే చాలు వాళ్ళు డ్యాన్స్ చేస్తూనే ఉంటారు. వీళ్ళు మనకు బంధువులు అవుతారా కాదా అనే ఫీలింగ్ అసలు ఏమి ఉండదన్నమాట. సో వాళ్ళు బాగా ఎంటర్టైన్మెంట్ అవుతుంది, ఎక్కడికైనా సరే బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో వాళ్ళు వచ్చేసి డ్యాన్స్ చేస్తున్నారు ఆ పాటలకు స్టెప్స్కి అనమాట.